MS99 టీవీకి స్వాగతం.
మహాశయులారా, అందరికీ నా హృదయపూర్వక నమస్సమాంజలు. మన సోమవారం మా గురువు గారైన గోరంట్ల స్వామి 17వ ఆరాధన మహోత్సవం జరిగింది. ఆ సందర్భంలో ఈ అద్భుతమైనటువంటి అద్వితీయమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని అమలు చేయడానికి, ప్రారంభించడానికి ఆయన 2018వ సంవత్సరం ఒక అద్భుతమైన అద్వితీయమైనటువంటి పరతత్వ బోధామృత తత్వాలు రాశాడు. ఆ తత్వాలను, ఆ అద్వైత సిద్ధాంతం ఏ విధంగా మనకు అందించగలిగినటువంటి అద్భుతమైన అద్వితీయమైన స్థితిని అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరికి ఈ అద్వైత సిద్ధాంతం ఏ విధంగా మన లోపల మనమే అయి ఉండినటువంటి పరమాత్మ దివ్యమైన భవ్యమైనటువంటి స్థితిని మనకు అందించినటువంటి మహానుభావుడు. అందుకోసం ఆ తత్వాన్ని సంపూర్ణంగా అందించడానికి ప్రయత్నం చేయడమే ఇప్పుడు ఇప్పుడు ఆ తత్వానికి, ఎందుకంటే అద్భుతమైన ఆ అద్వైత సిద్ధాంతాన్ని అందించినటువంటి ఆ మహానుభావుని యొక్క పరిస్థితిని మీకు తెలియజేయడమే ఉద్దేశం. నాటరా మనసున నాటరా గురుమంత్ర బీజము నాటరా మనసున నాటరా, నాటరా ఈ నటన చిత్రం బూటకంబని గోటమీటుచు మేటి ప్రణవమి సుస్థిరంబని పాటబాడుచు వాటముగమది నాటరా మనసున నాటరా గురుమంత్ర బీజము నాటరా మనసున నాటరా. ఇక్కడ తత్వాల్లో కూడా చూడండి, రెండవ అక్షరం ట. ఈ అద్భుతమైనటువంటి స్థితిని మన వ్యాకరణ సూత్రాల్లో ఏదో విధంగా చెబుతారు. నాటరా మనసున నాటరా. ఏమి నాటాలి ఇక్కడ? మనం ఏదైనా ఓ చెట్టు మొలవాలి అంటే ఒక బీజాన్ని పోయి నాటుతాం. ఆ బీజం ఏమిటి? ఆ బీజం అంటే ఆయన గురు మంత్రమే మనకు బీజం. ఏమిటి ఆ మంత్రం అనడానికి, ఆ మంత్రం ఆయన ద్వారానే పొందవలసినటువంటి అద్భుతమైన అద్వితీయమైన మంత్రం. ఏమిటి ఆ మంత్రం అయ్యా అంటే హంస, హంసహ, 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 హం పరమాత్మ, సహ నేను కూడా. అంటే పరమాత్మలో ఈ శరీరం వచ్చింది, పరమాత్మ నుండి నిబిడీకృతమై అంతటా అన్ని విధాల ఆక్రమించినటువంటి ఆ పరమాత్మలోకి ఈ శరీరం వచ్చింది. ఆ పరమాత్మ యొక్క దివ్యమైన భవ్యమైనటువంటి శక్తి స్వరూపము అంతటా వ్యాపించి అందరి మనస్సుల్లో అందరి శరీరాల్లోకి ఆ అద్భుతమైన దివ్యమైన శక్తి తీసుకుంటూ ఉండగలిగినటువంటి పరిస్థితి మనకు సంభవమైంది. ఆ శక్తిని తీసుకునేంత వరకే మనం ఈ శరీరం నిలబెట్టుకోగలం. ఆ శక్తిని తీసుకోలేకపోయినప్పుడు ఈ శరీరం పడిపోతుంది. ఆ నాటరా మనసున నాటరా గురుమంత్ర బీజము, నాటరా ఈ నటన చిత్రం. మనం ఏ విధంగా అంటే ఇప్పుడు నాటకాల్లో నటిస్తూ ఉంటారు, సినిమాల్లో నటిస్తూ ఉంటారు. ఎంతసేపు నటిస్తుంటారయ్యా అంటే వాళ్ళ పాత్ర ఉన్నంత వరకు నటన చేస్తూ ఉంటారు. మనం కూడా ఇక్కడ ఈ పరమాత్మలో నటిస్తూ ఉన్నాం. నిజంగా న్యాయంగా ఏ పరమాత్మలో మనం నిండి నిబిడీకృతమై ఉన్నామో ఆ పరమాత్మ యొక్క దివ్యమైన భవ్యమైన శక్తి మన అందరిలో నిండి నిబిడీకృతమై ఉంది. ఆ అద్భుతమైన అద్వితీయమైన శక్తిని మనం దగ్గరికి చేర్చుకోవాలంటే మనం చేయవలసిన అద్భుతమైన అద్వితీయమైన స్థితి ఏమిటయ్యా అంటే, ఎవరిని చూసినా నేను పరమాత్మనే చూస్తున్నాను. ఎవరిని చూసినా పరమాత్మ, ఎవరిని చూసినా పరమాత్మ. ఇప్పుడు మనం ఎవరిని చూసినా పరమాత్మ అంటే నీవేమైనావు? పరమాత్మవే అయినావు. అందుకోసం ఈ నటన చిత్రం, ఈ నటన చిత్రాన్ని బూటకం బూటకంబని గోట మీటుచు, అంటే సులభంగా ఈ నటనలంతా సులభంగా నాశనం చేసుకొని మన స్వరూపంలోకి మనకు రాగలిగినటువంటి దివ్యమైన భవ్యమైన శక్తిని గురువు అందిస్తాడు.
ఆ అద్భుతమైన స్థితిని తెచ్చుకోవడానికి గూటకంబని గూటమీటుచు మేటి ప్రణవమే. ప్రణవంలో మూడు అక్షరాలు ఉన్నాయి, అకార ఉకార మకారాలు. ఆ అకార ఉకార మకారాలే ఈ జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. వీటినన్నిటినీ నడిపిస్తున్నటువంటి పరమాత్మ దివ్య శక్తి మా అర్ధమాతృకై ఉంది. ఆ అర్ధమాతృకే పరమాత్మ. ఈ మూడు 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 నాలుగు మూడులు ఉన్నాయి. ఆ మూడులను, ఈ మూడిటినంతా నడపగలిగినటువంటి ఆ దివ్యమైన ఆ అర్ధమాతృక యొక్క అద్భుతమైన శక్తి ఎప్పుడైతే మనకు అవగాహనకు రాగలిగిన పరిస్థితి వస్తే, ఓంకారం చెబుతూ ఉండిన ఆ ఓంకారం పరమాత్మనే అనే భావన మనకు నిండి నిబిడీకృతమై ఉంటుంది. కాబట్టి దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో ఓంకారాన్ని వదిలిపెట్టకుండా ఆ ఓంకారము భవ్యమైన దివ్యమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని ఆకలింపు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఓంకారాన్ని మననం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఉండగలిగిన పరిస్థితి మనకు పరమాత్మ తప్పకుండా అనుగ్రహిస్తాడు. మన ప్రయత్నం, కొంచెం ప్రయత్నం అవసరం. ఆ ప్రయత్నానికి మనం ప్రయత్నం చెయ్యాలన్నా నిజంగా అంటే నిజంగా ప్రయత్నం లేదు, ఉండేది పరమాత్మే. అందుకోసం నాటరా అది ఆ విధమైనటువంటి పరమాత్మ యొక్క అద్భుతమైన అద్వితీయమైనటువంటి మంత్రాన్ని మన మనస్సులో నాటుకుంటే ఆ మనస్సు యొక్క స్థితి, ఆ మనస్సు సంస్కార పూరితమైనటువంటి ప్రారబ్ధంలో నుంచి ఈ అహంకారం పుట్టి అహంకారం మనస్సుగా మారింది. ఆ మనస్సును ఆ మంత్రంగా మార్చగలిగినటువంటి స్థితి మనకు సంభవం అయితే, ఆ మంత్రమే అయినప్పుడు మంత్రంలోను మంత్రమే అయినటువంటి మనస్సు ఎటువంటి పరిస్థితుల్లో ఇంకొక స్థితికి దిగజారకుండా మంత్రమే అయి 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 పరమాత్మనే అయ్యే ఆ అద్భుతమైన స్థితిని తీసుకొని వస్తది. కాబట్టి ఆ మంత్రాన్ని తప్పకుండా మనస్సులో నిండి నిబిడీకృతమయ్యేటట్టు నాటుకోండి అని మా గురువు గారు బోధిస్తున్నారు. నేను నాటినటువంటి ఆ విత్తనానికి నీళ్లు పోయాలి కదా. పొయ్యరా జలముల పొయ్యరా గురుభక్తి జలముల, పొయ్యరా జలముల పొయ్యరా గురుభక్తి జలముల, పొయ్యరా కయ్యంబు దృంచి చెయ్యనా ముయ్యేటి జలములు, అయ్య సద్గురు పాదములకు నెయ్యముగా మన సందు నీవు. ఏ జలములు ఎక్కడి ముయ్యేటి జలములు ఎక్కడికి పోవాలా? కాశీ దగ్గర ఉండినటువంటి అలహాబాదుకు పోతే ఆడ ముయ్యేటి జలాలు దొరుకుతాయి. ఏది? గంగా, సరస్వతి, యమున. ఆ ఎంత అద్భుతమైనటువంటి ఆ తీవ్రమైన పరిస్థితుల్లో ప్రవహిస్తూ ఉంటది. ఎందుకయ్యా అంటే ఆ లోపలికి నడుము లోపలికి పోయేటప్పటికే మన మనుషులు నిలబడలేరు. ఆ మనం పోయినటువంటి పడవను పట్టుకొని నిలబడి స్నానం చేయాలి. అంత అద్భుతమైనటువంటి తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉంటది ఆ నది. కాశీకి పోయినప్పుడు ఆ నది పరిస్థితిని చూసినాం. ఆ ముయ్యేటి జలములను తీసుకొని ప్రతిరోజు అలహాబాదు పోయి ప్రతిరోజు తీసుకొచ్చి గురువు పాదాలను కడగలిగిన పరిస్థితి మనకు తటస్థపడుతుందే? ఇంకేం లేదు. ఆ మూడు జలాలు అంటే మన జాగ్రత్త, స్వప్న, సుషుప్తులలో జాగ్రత్త అవస్థలో ఆ పరమాత్మ, ఆ సద్గురుమూర్తిని చూస్తే నీకు అద్భుతమైన ఆవేదన కలిగి కంటితో నీళ్లు రాగలిగిన పరిస్థితి, ఆ మూర్తికి నీ కంటితో కన్నీళ్లతో ఆ పాదాలు కడిగి ఆ సాష్టాంగ దండ ప్రమాణం చేయగలిగినప్పుడు ఆ కన్నీళ్లే ఆ సద్గురుమూర్తి యొక్క పాదాలను కడుగుతుంది. అంటే కలలో సద్గురుమూర్తియే కనపడాలి, నిద్రలో సద్గురుమూర్తియే కనపడాలి. ఆ విధంగా మూడు అవస్థలలో చేయగలిగిన అద్భుతమైన స్థితిని పొయ్యరా జలముల పొయ్యరా గురుభక్తి జలముల పొయ్యరా జలముల పొయ్యరా పొయ్యరా కయ్యంబు దృంచి మన మనస్సు ఎప్పుడు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ భగవంతుని యందు లీనం కావడానికి వీలు కాని పరిస్థితుల్లో నెలకొని ఉంటుంది. ఎప్పుడు మన ప్రపంచంలో ఉండిన సంసారం, సంసారంలో ఉండే భార్య బిడ్డలు వీళ్లతోనే మనం నిండి నిబిడీకృతమై ఉంటాం. ఇటువంటి నిండి నిబిడీకృతమై ఉండకుండా ఉండగలిగినటువంటి అద్భుతమైనటువంటి మనస్సు ఈ పరమాత్మకు దూరం కాకుండా ఉండగలిగిన అద్భుతమైన స్థితిని మనం సంప్రాప్తం చేసుకోవచ్చు. కయ్యంబు దృంచి చెయ్యనా ముయ్యేటి జలముల అయ్య సద్గురు పాదములకు నెయ్యముగా అతి ఆవేదనతో అతి ప్రేమతో ఆ పాదాలను, ఆ పాదాలు అంటే పాదాలు కావచ్చు, పదములు కావచ్చు, గట్టిగా పట్టుకోగలిగిన పరిస్థితి ఉంటే ఆయన పాదాలకు నెయ్యముగా మా పూజ చేసుకునే అదృష్టం మనకు లభించగలిగినటువంటి పరిస్థితి ఉంటది. ఎటువంటి పరిస్థితుల్లో ఆ పాదాల యొక్క దివ్యమైన భవ్యమైన అణువులు మనలోకి చేరగలిగినటువంటి పరిస్థితి మనకు సంభవం అయితే, ఆయన ఎట్లయితే భగవంతుడు అయి నరరూపంలో వచ్చి, నారాయణుడు నరరూపంలో వచ్చి మాకెట్లా బోధ చేసినాడు, అటువంటి బోధను పొందగలిగిన అద్భుతమైన స్థితి మనకు సంప్రాప్తమవుతుంది. అందుకోసమై ఆ వృక్షం పెరగాలి అంటే, మనలో నాటినటువంటి ఆ అద్భుతమైన స్థితిని పెరగాలి అంటే మనం ఏం చేయాలి? పాదాలకు మా నీళ్లు, ఆ చెట్టుకు నీళ్లు ఎట్లా పోస్తున్నామో ఆయన పాదాలకు ఆ విధంగా మన కన్నీటితో కడుగుతూ వచ్చినటువంటి పరిస్థితి ఉంటే పొయ్యరా, జలముల పొయ్యరా. ఇప్పుడు జలములు పోసిన, జలములు పోసిన తర్వాత ఏం మనకు సంప్రాప్తమవుతుంది? పెంచరా. ఆ వృక్షాన్ని పెంచుకోవాలి కదా. ఆ వృక్షాన్ని పెంచాలి అంటే ఏం చేయాలి? పెంచరా, వృక్షము పెంచరా. గురు కల్పవృక్షము, గురు కల్పవృక్షము అద్భుతమైనటువంటి అద్వితీయమైనటువంటి ఆ కల్పవృక్షాన్ని ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కల్పవృక్షం ఏం చేస్తుందయ్యా అంటే, ఏ కోరిక కోరినా కల్పవృక్షం తీరుస్తుంది. ఆ కల్పవృక్షం కింద మనం ఉన్నాం. భగవంతుడు ఆ కల్పవృక్షం కింద ఒక ఆయన కల్పవృక్షం కింద తారు ఎడారిలో చిన్న మొక్క ఉంటే ఆ మొక్క కింద కూర్చున్నాడు. ఎడారిలో ఆ ఎండకు తట్టుకోలేక తట్టుకోలేక ఎడారిలో కూర్చొని ఉన్నటువంటి మహానుభావుడు దప్పికయింది. దప్పికైతే నీళ్లు దప్పికైతే నేను బంగారు చెంబుతో నీళ్లు వచ్చినాయి. తెలుసుకొని ఏమొచ్చిందో, బంగారు చెంబుతో నీళ్లు వచ్చినాయి అనుకున్నాడు. కొంతసేపటికి ఆకలి అయింది. ఆకలి అవుతుంది, ఇంత అన్నం ఉంటే బాగుండు అనుకున్నాడు. పంచభక్ష పరమాన్నాలతో ఆ అన్నం వచ్చింది. ఆ అన్నం వస్తే ఆ పంచభక్ష పరమాన్నాల అన్నాన్ని తినగలిగినటువంటి పరిస్థితుల్లో తిన్నాడు. తింటేనే కొంచెం నిద్ర వచ్చింది. మంచం ఉంటే బాగుండు, ఇంత పరుపు ఉంటే బాగుండు అనుకున్నాడు. ఆ మంచం పరుపు తయారైంది. మంచం పరుపుగా ఉంటే తారు ఎడారిలో ఉండినటువంటి తన స్వగ్రామంలో ఉండే భార్యను తలంచుకున్నాడు. భార్య అక్కడ ప్రత్యక్షమైంది. అబ్బా, నా భార్య అన్ని వేల మైళ్ళ నుంచి ఎట్లొచ్చింది, ఎక్కడొచ్చింది, ఎట్లా రాగలిగింది, ఇది భార్యనా దయ్యమా అనుకున్నాడు. దయ్యమైంది. ఆ దయ్యం, ఈ దయ్యం నన్ను మింగుతో భూతమై మింగుతుంది అంటే భూతమైంది, మింగేసింది. అందుకోసం మనం ఎవరి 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 సన్నిధానంలో ఉన్నామంటే దైవము అనే కల్పవృక్షం కింద మనం ఉన్నాము కాబట్టి ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు చేయకుండా భగవంతునికి అనుకూలమైన ఆలోచనలు చేయగలిగిన అద్భుతమైన అద్వితీయమైన స్థితి మనకు ఎప్పుడు సంప్రాప్తం అవుతుందో, ఎవరిని చూసినా భగవంతుణ్ణే చూడగలిగినటువంటి పరిస్థితి మనకు సంభవం అయితే ఎవరు అందరిలో భగవంతుడు వెలుగుతున్నాడా లేదా? భగవంతుడు లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం మన శరీరము భగవంతుని యొక్క అద్భుతమైన దివ్య శక్తిని తీసుకోలేక, ఆ శక్తిని తీసుకోలేకపోతే కళ్ళు పోతాయి, ఆ శక్తిని తీసుకోలేకపోతే చెవులు వినపడవు, ఆ శక్తిని తీసుకోలేకపోతే ప్రాణాన్ని తీసుకోలేము, ఆ శక్తిని తీసుకోలేకపోతే రుచి తెలుసుకోలేము, ఆ శక్తిని తీసుకోలేకపోతే చర్మము ఆ స్పర్శను ఎరగలేదు. అటువంటి అద్భుతమైన స్థితిని తీసుకోలేని పరిస్థితి మనకు తటస్థపడినటువంటి స్థితియే ప్రాణ ప్రాణాన్ని విడుదల, ప్రాణ విడుదల అయ్యేటప్పుడు కానీ ఆ సంస్కారం ఏ సంస్కారమై ఉంటామో ఆ సంస్కారానికి అనుగుణమైన ఆలోచన వస్తుంది. అనుగుణమైన ఆలోచన వచ్చినప్పుడు ఆలోచనకు అనుగుణమైనటువంటి మళ్ళీ జన్మ తీసుకోవలసిన అవసరం వస్తుంది. ఏ ఆలోచన లేనటువంటి అద్భుతమైనటువంటి ఎప్పుడు ఆ పరమాత్మని స్తుతించుకుంటూ పరమాత్మని చూసుకుంటూ పరమాత్మని అయి ఉంటే తప్పకుండా మనకి ఏ ఆలోచన రాకుండా పరమాత్మలో కలిసిపోతాం. అందుకోసమే పొయ్యరా జలముల పొయ్యరా గురుభక్తి జలముల పొయ్యరా కయ్యంబు దృంచి చెయ్యనా ముయ్యేటి జలములు అయ్య సద్గురు పాదములకు నెయ్యముగా మన సందు నీవు. ఇప్పుడు నీళ్లు ఆయన పాదాలు కడుక్కున్నా, ఆ పాదాలు కడుక్కున్న తర్వాత ఆ పాదాల యొక్క దివ్యమైన భవ్యమైన శక్తిని మనం తీసుకోవడానికి చెట్టు మొలిసిన తర్వాత ఏ పశువులు ఈ యాదో గొర్రెలో గిర్లో తినకుండా ఉంటే తినకుండా ఉండాలంటే దాని కళ్ళను పాతారు. పాతరా కళ్ళను పాతరా, ఏ కళ్ళ గురువాజ్ఞ కళ్ళను పాతరా, కళ్ళను పాతరా, పాతరా ఈ జాతి నీతి నాతి వలపుల చేతలన్నీ, ఈ పాతరా ఈ జాతి నీతి నాతి వలపుల చేతలన్నీ మతములన్నీ హతము చేసి సతతముగ గురువాజ్ఞ మీరక. ఇప్పుడు మనకు 800 సంవత్సరాలలో భారతదేశంలో కులాలే లేవు. శంకరాచార్యులు 800 సంవత్సరాల్లో భారతదేశాన్ని 3 సార్లు తిరిగినాడు. ఇది భారతదేశం కూడా లేదు, భారతదేశం అనే దానికి కూడా లేదు. అప్పుడు ఏ ఏ ఏ దేశము అనడానికి వీలు లేనటువంటి పరిస్థితుల్లో ఎనిమిది, ఎందుకంటే ఆయన అద్వైత సిద్ధాంతుల అపరూపమైనటువంటి ఆ అద్వైత సిద్ధాంతాన్ని మనకు అందించాలని మూడు సార్లు భారతదేశం తిరిగినటువంటి మహానుభావుడు. అద్వైత సిద్ధాంతిలో ఈ సిద్ధాంతాలు మూడు ఉన్నాయి. ద్వైత సిద్ధాంతం, విశిష్ట అద్వైత సిద్ధాంతం, అద్వైత సిద్ధాంతం. ఈ ద్వైత సిద్ధాంతాలను, విశిష్ట అద్వైత సిద్ధాంతాలను 72 మతాలను ఖండన చేసి మహానుభావుడు ఈ అద్వైత సిద్ధాంతాన్ని తీసుకొచ్చినాడు. అద్వైత సిద్ధాంతమే మన భారతదేశంలో ఏ దేశంలో లేనటువంటి అద్భుతమైన సిద్ధాంతం అద్వైత సిద్ధాంతం. ఎవరయ్యా ఎక్కడ చూసినా పరమాత్మే, ఎక్కడ చూసినా పరమాత్మే. ఎవడన్నా మనల్ని నొప్పించగలిగిన పరిస్థితి వచ్చి మాటలు మాట్లాడినా పరమాత్మ మాట్లాడుతున్నాడు, పరమాత్మ తిడుతున్నాడు అనే భావన కలిగినటువంటి వాడు వాని మీద ద్వేషం పెంచుకోనగలిగిన అవకాశం ఉంటదే.
అటువంటి అద్భుతమైన సిద్ధాంతాన్ని తెచ్చినటువంటి వాడు మన శంకరాచార్యుడు. ఆ సిద్ధాంతాన్ని అందుకోసమే పెంచరా వృక్షము పెంచరా, ఏ అద్వైత సిద్ధాంతాన్ని పెంచుకుంటా రాగలిగినటువంటి పరిస్థితి మనకు తటస్థ పడితే మనం సాక్షాత్తు పరమాత్మ యొక్క అద్భుతమైన అద్వితీయమైన శక్తే నేను అనే స్థితికి చేరుకుంటాం. చూడండి, మీ కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు మీకు కోపాన్ని తెలుసుకోగలుగుతుందా? కోపము కోపాన్ని తెలుసుకోగలిగిన పరిస్థితి మనకుందా? ఆ కోపాన్ని ఎవరో తెలుసుకుంటున్నారు. ఎవరు తెలుసుకుంటున్నారు? ఆ అద్భుతమైన పరమాత్మనే తెలుసుకోగలరు. నీవే అయి ఉన్నావు పరమాత్మ, ఇంతకన్నా ఆనందం ఉందే? అందుకోసమే ఈ అద్భుతమైనటువంటి స్థితిని పెంచరా, వృక్షము పెంచరా. గురు కల్పవృక్షం. గురువు ఎటువంటి వాడయ్యా అంటే కల్పవృక్షం. మాకు కావలసినటువంటి అద్భుతమైన అద్వితీయమైనటువంటి స్థితిని ఎప్పుడు కావాలంటే, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అందించినటువంటి అద్భుతమైన స్థితి కలిగిన మా గోరంట్ల నాయన ఏ రూపంలో అందించినంటే ఆ రూపంలో అందించినటువంటి మహానుభావుడు. అందుకోసమే గురువు కల్పవృక్షం. ఆ కల్పవృక్షం కింద ఉండి ఆ కల్పవృక్షం చేసే అద్భుతమైన స్థితిని మనం అందుకోగలిగితే, అందుకోసమే ఎక్కడ ఏ మతంలో చెప్పినా, ఏ మతం చెప్పినా గురువును ఆశ్రయించండి అని చెబుతుంది. ఆ గురువును ఆశ్రయిస్తే తప్పకుండా మనము మన స్వరూప స్థితిలో నిలబడగలిగినటువంటి పరిస్థితి మనకు తటస్థపడి తీరుతుంది. అందుకోసమే పెంచరా వృక్షము పెంచరా గురుకల్ప వృక్షము పెంచరా సంచితము దృంచి ఎంచనలవి గానిదంచు పంచకళలకు మించి వెలిగే అంచె తేజము గాంచి నీలో. పెంచరా వృక్షము పెంచరా సంచితము దృంచి. మనం సంచితంలో నుంచి ఇంత ప్రారబ్ధం తెచ్చుకున్నాం, ఒక గుండు ప్రారబ్ధం. ఆ ప్రారబ్ధంలో నుంచి సంస్కారాలు బయటకు వస్తుంటాయి, ప్రతి ఒక్కరికి తెలిసినటువంటిదే. ఎందుకయ్యా అంటే సంస్కారం వస్తేనే ఆ సంస్కారం అహంకారంగా పరిణామం చెందుతుంది. ఆ అహంకారము మనస్సును, ఆ అహంకారం మనస్సులో ఆలోచనలో సృష్టి చేస్తుంది. ఆ అహంకారమే జీవుడు. ఆ జీవత్వం పోతే నీవే దైవత్వం. ఆ జీవత్వం ఉన్నంత వరకు దానివల్ల నీలో నిండి నిబిడీకృతమైనటువంటి ఆ జీవత్వాన్నే బయటికి ప్రకటన చేస్తుంది. దైవత్వం ఎప్పుడైతే దైవత్వం కాగలిగిన, ఎవరిని చూడు, కుక్కను చూడు, పందిని చూడు, ఏమని చెబుతారు? కుక్కను తిన్నవాడు గురులింగ జంగంబు, పందిని తిన్నవాడు పరమయోగి, ఏనుగును తిన్నవాడు ఎంత సుజ్ఞానిరా విశ్వదాభిరామ వినురవేమ. కుక్క అంటే దానికి ఇంకో కుక్కను చూస్తే ఈర్ష్య అసూయ.
ఆ పందికి అపరిమితమైన కోపం, ఏనుగుకు అమితమైనటువంటి అహంకారం. మనలో ఈ మూడు ఉన్నాయా లేదా? కోపం, అహంకారం, అసూయ. ఈ మూడు గుణాలను లేకుండా చేసుకోగలిగిన పరిస్థితి మనకు ఆ గురుదేవుడు పెంచుకుంటూ పెంచుకుంటూ ఎట్లా పెంచుకుంటూ వచ్చినాడయ్యా అంటే, ప్రతి సోమవారం వచ్చినాడు, ప్రతి ఏకాదశి వచ్చినాడు, ఏదైనా ఒక అద్భుతమైన స్థితి, ఒక మంచి రోజు వస్తే వచ్చినాడు. నెలలో 10 రోజులు వచ్చి మాలో అద్వైత సిద్ధాంతాన్ని పెంచుకుంటూ వచ్చినాడు. దరిదాపు 40-50 మందిని ఆ ఓర్వకల్లులో మేము ఆ గురుదేవుణ్ణి ఆశ్రయించినాం. అందరూ పోయినారు. అందరూ పోయి ఆఖరికి ఒక ముగ్గురు నలుగురు ఉన్నాం ఇప్పుడు. అటువంటి అద్భుతమైన స్థితిని మాకు సంప్రాప్తం చేసి పెంచినటువంటి ఆ సద్గురువును మేము ఇప్పటికీ స్మరించాలా లేదా? స్మరించుకుంటూ ఆ అద్భుతమైన అద్వితీయమైన స్థితిని పెంచరా వృక్షము పెంచరా గురు కల్ప వృక్షం, అది ఎన్నటికీ నాశనం కానటువంటి వృక్షం. ఇప్పుడు ఆయన శరీరం పోయింది అని భావన చేస్తున్నాం. శరీరం పోలేదు, ఆయన శరీరం లేకపోయినా ఆయన ఉన్నాడు, ఆయన మా చుట్టే తిరుగుతూ ఉన్నాడు. ఆయన అణువులు జీవేశ్వర స్వామి దేవాలయంలో ఉండడం వల్ల ఆ జీవేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఇప్పటికి కూడా 30-40 మంది సత్సంగ సభ్యులు ప్రతి సోమవారం ప్రతి ఏకాదశి హాజరవుతున్నారంటే ఆయన కరుణ లేకపోతే వీళ్ళంతా రాగలరా? అందుకోసమే ఆ కల్పవృక్షం అనే గురుదేవుని కల్పవృక్షం పెంచుకుంటూ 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 వస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికి 60 సంవత్సరాల నుంచి ఈ అద్వైత సిద్ధాంతంలోనే నిలబడగలిగిన అద్భుతమైన స్థితిని మాకు సంప్రాప్తం చేసినాడు. పెంచరా వృక్షము పెంచరా గురు కల్ప వృక్షము పెంచరా సంచితము దృంచి, అంటే సంచితం అంటే మన సంచితమే మన ప్రారబ్ధం, ప్రారబ్ధాన్ని తినేసగలిగినటువంటి అద్భుతమైన స్థితి మనకు. ప్రారబ్ధం భుజ్యమానోపి గీతా అభ్యాస రత సదా శ్రీకృష్ణ భగవంతుడు చెప్పినాడు. ఏమని ప్రారబ్ధాన్ని తినగలిగినటువంటి సంస్కారం వచ్చింది, సంస్కారం వస్తుంది అని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఆ సంస్కారానికి అది దుష్ట సంస్కారం కావచ్చు, సత్ సంస్కారం కావచ్చు. దుష్ట సంస్కారం వస్తుంది అంటే దానికి వెళ్ళి హాయిగా బాగా చిన్నగా ఎంత ధ్యానంతో చూడగలిగిన పరిస్థితి మనకు వస్తే ఆ సంస్కారం అట్లే పడిపోతుంది. సంస్కారము అహంకారంగా పరిణామం చెందదు. అహంకారం రాకపోతే జీవుడు లేడు. జీవుడు లేకపోతే మనకు ఏమైనా జీవత్వపు లక్షణాలు ఏమిటయ్యా అంటే అరిషడ్ వర్గాలు 6 ఉన్నాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలు, ఆ సప్త వ్యసనాలు ఉన్నాయి, అష్టమదాలు ఉన్నాయి. ఇవన్నీ జీవత్వం లక్షణాలు. అందువల్ల ఆ సద్గురుమూర్తి యొక్క అద్భుతమైన అద్వితీయమైనటువంటి ఈ తత్వంలో ఆ ప్రమాణాలు మనకు అందియడానికి ఎంత ప్రయత్నం చేసినాడంటే అంత ప్రయత్నం చేసినాడు. ఆ ప్రయత్న పూర్వకంగా ఉన్నటువంటి ఈ అద్భుతమైన తత్వాన్ని వినిపించడానికి నేను ఎంతో ప్రయత్నం చేసినాను. ఈ ప్రయత్నంలో ఈ ప్రయత్నాన్ని మీరు విని విని సఫలీకృతం కావాలని మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. నా పేరు I Shankaraiah, Orvakal, Kurnool జిల్లా.